Rakul Preet Singh, Keerthy Suresh, Anu Emmanuel, Anupama Parameswaran, Mehreen, Lavanya Tripathi ఇలా టాలీవుడ్లో ఎంతోమంది కొత్త భామలతో కలకలలాడుతుంది. వీళ్లలో రకుల్ ప్రీత్ సింగ్, లావణ్య మినహాయిస్తే మిగిలిన వాళ్లంతా ఇంకా జూనియర్లే. వీళ్లలో కనీసం ఒక్కరితో కూడా స్క్రీన్ షేర్ చేసుకోలేదు prabhas. కావాలనుకుంటే తన నెక్స్ట్ సినిమా కోసం వీళ్లలో ఒకరిని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ ఒక్కరిని సంప్రదించినా కాల్ షీట్లు కేటాయించడానికి రెడీ. కానీ prabhas మాత్రం అలా చేయడం లేదు. కొత్త ముద్దుగుమ్మల కోసం వెయిటింగ్. సుజిత్ దర్శకత్వంలో కొత్త సినిమా స్టార్ట్ చేశాడు prabhas. ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. దాదాపు 150 కోట్ల రూపాయల బడ్జెట్తో సెట్స్ పైకి రాబోతున్న ఈ భారీ బడ్జెట్ సినిమా కోసం ప్రస్తుతం లొకేషన్లతో పాటు హీరోయిన్లను వెతికే పనిలో పడ్డారు. కథ ప్రకారం కొత్త అమ్మాయిల్ని తీసుకుంటే బెటర్ అని సుజిత్ భావిస్తున్నాడట. అందుకే త్వరలోనే ఆడిషన్స్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో prabhas సరసన నటించాలని కలలు కంటున్న ఈ భామలెవరికి ప్రస్తుతానికి ఆ అవకాశం దక్కనట్లే. Prabhas సుజిత్ సినిమాలో ఇద్దరు ముద్దుగుమ్మలకు చోటుందట. ఈ ఇద్దరిలో కనీసం ఒక్కరినైనా ఇప్పుడున్న భామల నుంచి సెలెక్ట్ చేసుకుంటే బాగుండేదని చాలామంది భావిస్తున్నారు. Thanks for watching. Please subscribe our channel.